తీర్థచక్రం వందే గదాధరమహం సరబృందసేవం. భక్త మహాశయులారా, ఈ రోజున మన చందోలు గ్రామంలో వచ్చే చెన్నకేశవ దేవస్థానంలో హుండీ లెక్కింపు జరిగింది. ఇన్స్పెక్టర్ గారు మరి యొక్క గ్రామస్తులు పోలీస్ సమక్షంలో ఈ రోజున స్వామివారికి కలెక్షన్ పదిహేను వేల ఆరు వందల యాభై ఎనిమిది రూపాయలు వచ్చింది ఈ ఒక్క సంవత్సరానికి. గత సంవత్సరం కంటే గత సంవత్సరం పది నెలలకి ఎనిమిది వేలు వచ్చింది సుమారుగా. ఈ సంవత్సరానికి ఎట్టి స్వామివారి వృద్ధిలోకి వచ్చారు. అభివృద్ధిలో భక్తుల యొక్క సహకారంతో భక్తులు స్వామివారి వృద్ధిలోకి తీసుకొచ్చారు. అట్లాగే ప్రతి సంవత్సరం ఇంకా వృద్ధిలో రావాలని చెప్పని ఆ స్వామివారిని వేడుకుంటున్నాము. కాబట్టి ఇది అంతా తెలియపరుస్తున్నాను.
జై చెన్నకేశవ.